నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత కొన్ని రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో విస్తృత చర్చ జరుగుతోంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి రజతోత్సవ వేడుకలకు సంబంధించి. సో ఇప్పుడు కేసీఆర్ ఆ రజతోత్సవ వేడుకల సందర్భంగా వరంగల్లో నిర్వహించినటువంటి మీటింగ్లో పెద్ద ఎత్తున ప్రసంగించారు. ఇట్లాంటి సందర్భాల్లో అందరి దృష్టి ఆయన పైనే ఉండింది. ఇట్లాంటి క్రమంలో ఇప్పుడు కేసీఆర్ రీ-ఎంట్రీ ఇచ్చిన తర్వాత రాజకీయంగా ఎటువంటి ప్రభావం తెలంగాణ రాజకీయాల్లో ఉండే అవకాశం ఉంటుంది? ఇప్పటికే కేటీఆర్ అనేక సందర్భాల్లో చెప్తూ ఉన్నారు, ఆయన ఇంటర్వ్యూస్లో కానీ వరుసగా కూడా, అసెంబ్లీలో కేసీఆర్ ఎందుకు రావట్లేదు అంటే అక్కడ ఆయన స్థాయి మనుషులు లేరు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా విస్తృతంగా కొంత బూతులు మాట్లాడుతూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, ఆయన స్థాయికి సరిపోరు కాబట్టి మేము రాము, ఖచ్చితంగా హరీష్ రావు నేనే సరిపోతాను అక్కడ అంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆయన కూడా ఈ వరంగల్ సభ నుంచే కేసీఆర్ ఖచ్చితంగా ఎంట్రీ ఇస్తున్నారు, ప్రజల పక్షాన పోరాడతారు, ప్రతిపక్ష పాత్ర చాలా కీలకంగా ఉండబోతుంది అంటూ కేటీఆర్ కూడా వ్యాఖ్యలు చేశారు. మరోవైపు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ సెంటిమెంట్ని దూరం చేసుకున్న తర్వాత, తెలంగాణ సెంటిమెంట్ దూరం అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ని ఓన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది అనే చర్చ కూడా తెలంగాణ రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు కేసీఆర్ స్పీచ్ తర్వాత పొలిటికల్గా రిపర్కేషన్స్ ఇంపాక్ట్ ఏ విధంగా ఉండబోతుంది మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు Kotha Ravindrababu గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కేసీఆర్ తెలంగాణ రాజకీయాల్లో రీఎంట్రీ ఇస్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఎందుకంటే ఇవాళ సభ మనం చూసాం, చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
ఫస్ట్ ఈ టాపిక్ స్టార్ట్ చేసే ముందు నాకు ఒక అబ్జెక్షనబుల్ ఏంటంటే, ఈ బీజీఏలో రీ ఎంట్రీ ఏంటి? ఆయన ఎగ్జిట్ అయితే కదా రీ ఎంట్రీ.
ఆయన ఫామ్ హౌస్ పరిమితమయ్యారు కదా, ఇప్పుడు కదా రీఎంట్రీ ఇస్తున్నారు.
అరే ఆయన ఎగ్జిట్ అవ్వలేదు, రీ ఎంట్రీ అనే క్వశ్చన్ డజంట్ అరైజ్, ఉత్పన్నం కాదు ఫస్ట్.
ఎగ్జిట్ అయినట్టుగానే తెలంగాణ రాజకీయాల్లో భావి భావన. ఎందుకంటే ఆయన ఫామ్ హౌస్ పరిమితమయ్యారు, అసెంబ్లీకి రావట్లేదు, ఎక్కడా కనిపించట్లేదు. అంటే పార్టీని నడుపుతున్నారు వెనక తెర వెనక ఉండి, కానీ తెర ముందుకు వచ్చి ప్రత్యక్ష రాజకీయాల్లో లేరు కాబట్టి రీఎంట్రీ అనాల్సి వస్తుంది.
అది కరెక్ట్ కాదని నేను అంటాను. ఎందుకంటే ఈ పార్టీ ప్రారంభించినప్పటి నుంచి ఉద్యమ పార్టీగా పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసిన పార్టీ.
ఎస్, దీన్ని ఎవరు డినే చేయరు.
ఫస్ట్ స్టెప్. ఈ ఫోర్టీన్ ఇయర్స్లో ఎన్నో అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేసిన party. Number three, during the period of agitation for Telangana fourteen years టైంలో చాలా సందర్భాల్లో కేసీఆర్ వ్యూహాత్మక మౌనం వహించి ఫామ్ హౌస్కి పరిమితమైన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ తర్వాత అనూహ్యంగా మళ్ళీ తెరపైకి వచ్చి ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపిన సందర్భాలు కూడా మనం చూసాం. అంటే కేసీఆర్ మౌనం ఫామ్ హౌస్ అన్నారు అంటే అది వ్యూహాత్మక మౌనంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత పది సంవత్సరాల పాలన మనం చూసాం. సరే, ఎన్నో అప్ అండ్ డౌన్స్ ఏ పాలనలైనా ఉంటాయి, అది వేరే విషయం. దాని తర్వాత గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ బీఆర్ఎస్ని మనం చూసాం. ఇవన్నీ విషయాలు మనం పరిశీలించినప్పుడు కేసీఆర్ గారు మౌనంగా ఉన్నారు తప్ప ఎగ్జిట్ అవ్వలేదన్న విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా. రెండో అంశం, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ లేదా కాంగ్రెస్ పార్టీ ఫేస్ చేస్తున్న ఛాలెంజెస్ బీజేపీ ఎట్లా అవకాశంగా ఎదురు చూస్తుందనే విషయాలను మనం పరిగణలోకి తీసుకోవాలి.
కానీ ఇప్పుడు బీజేపీ అయితే ఒక రకంగా పుంజుకుంటున్నట్టుగా కనిపిస్తుంది.
కొంత ఆక్సిజన్ అందినట్టుగా ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో బీఆర్ఎస్కి అడ్వాంటేజ్గా మారిన కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్స్ కొన్ని ఉన్నాయి.
అవును,
అది బీఆర్ఎస్కి బలాన్ని ఇచ్చే విధంగా మనం చెప్పుకోవచ్చు. అది హైడ్రా విషయం కావచ్చు, మూసీలో జరిగిన గందరగోళ పరిస్థితి కావచ్చు, రైతు బంధు, రైతు భరోసా విషయం కావచ్చు, రుణమాఫీ కావచ్చు, లగచర్ల భూములు రైతులు కావచ్చు, తర్వాత ఇథనాల్ ఫ్యాక్టరీ విషయంలో కావచ్చు, ఇట్లా రకరకాల అంశాల్లో H C U Hyderabad central university issue కావచ్చు, చాలా అంశాల్లో మనం సీరియస్ చూసినట్టయితే తొందరపాటు నిర్ణయాలతో ప్రజా వ్యతిరేకత కొంత వచ్చినట్టుగా మనకు అర్థమవుతా ఉంది.
రుణమాఫీ కావచ్చు, భూముల వ్యవహారం,
అది బీఆర్ఎస్కి అడ్వాంటేజ్. రెండో అంశం మనం పరిశీలించినట్టయితే ఈ బీఆర్ఎస్ పార్టీ ఏదైతే స్ట్రెంగ్త్ ఉందో ఆ స్ట్రెంగ్త్ మనం ఎవరు అవునన్నా కాదన్నా గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల దగ్గర నుంచి విలేజ్ స్థాయిలో అప్పటికి ఇప్పటికీ బీఆర్ఎస్కి స్ట్రెంగ్త్ ఉంది. మూడో అంశం, మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పది మంది ఎమ్మెల్యేస్ కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. ఈరోజు ఇప్పుడు ఒక గంట క్రితం నాకు వచ్చిన అధికార సమాచారం అన్అఫిషియల్ సోర్సెస్ ద్వారా ఏంటంటే, జరగబోయే సభకి ఎవరైతే కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ నుంచి వెళ్ళారో కొన్ని పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఇట్లా కొంతమంది పేర్లు మనకు వినిపిస్తున్నాయి.
పోచారం శ్రీనివాసరావు,
దానం నాగేందర్
ఇదంతా రూమర్స్ స్ప్రెడ్ చేశారు.
లేదు, వీళ్ళందరూ కూడా ఎందుకంటే ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఇలానే కాంగ్రెస్లో కంటిన్యూ అయితే అన్న అది డిస్క్వాలిఫికేషన్ కత్తి అనేది మెడ మీద ఎలాడుతుంటుంది ఒకటి. రెండో అంశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలు ఇన్ని సంవత్సరాలు అంటే డిఫరెంట్ కల్చర్లో ఉన్న వీళ్ళు కాంగ్రెస్లో అడ్జస్ట్ కాలేకపోతున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. నిన్న దానం నాగే
కానీ వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరిని తీసుకోమంటూ కూడా కేసీఆర్ గతంలోనే చెప్పారు కదా.
అదే చెప్తున్నా, నిన్న దానం నాగేందర్ స్టేట్మెంట్ మనం చూసాం. ఈ రోజు వచ్చిన సమాచారం ఏంటంటే వీళ్ళంతా ఆ మీటింగ్కి వస్తాం, మళ్ళీ బ్యాక్ టు బీఆర్ఎస్ అంటే మీరు ప్రస్తావించినట్టుగా brs party ఏముందంటే వద్దు ఆగండి అని చెప్పారు. సో వాళ్ళు తీసుకోవాలా రండి రండి అని ఏమో అనట్లా ఒకటి. రెండో అంశం ఏంటంటే బీఆర్ఎస్ కలిసి వచ్చే అంశం ఏంటంటే కాంగ్రెస్ ఫెయిల్యూర్స్ను ఎండగట్టడం. రెండో అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఎవరు అవునన్నా కాదన్నా కేసీఆర్ గారు ప్రసంగం అనేది ఆయన ప్రసంగించినట్టు ఎవరు ప్రసంగించలేరు. అది ఇంకొకరిని మనం కంపేర్ కూడా చేయలేని అంత అద్భుతమైన మాటకారి కేసీఆర్. దానికి యాడెడ్ అడ్వాంటేజ్ కేటీఆర్ గారు అద్భుతమైన మాటకారి.
ఈ విధంగా చూసినప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ కొంత అడ్వాంటేజ్ తీసుకునే ప్రయత్నం ఉంది. ఇంకొక అంశం పొలిటికల్గా ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ అంటది కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని, కాంగ్రెస్ వాళ్ళు అంటారు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని, బీజేపీ వాళ్ళు అంటారు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని. ఈ గేమ్ నడుస్తూ ఉంది. ఈ గేమ్ నడవటానికి రకరకాల ఇన్సిడెన్సెస్ మనకు ముందున్నాయి. వీటన్నిటికి మించి ఇప్పుడు బీఆర్ఎస్ ఫేస్ చేస్తున్న ఒక క్లిష్టమైన టాక్ ఏమొస్తుందంటే, కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్ల కుంభకోణం అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు పెద్ద బండేశారు. దానికి మేడిగడ్డ ప్రాజెక్టులో National Dam Safety Authority N D S A report వచ్చింది.
Yes, N D S A.
రిపోర్ట్ బయటకు వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు బయట పెట్టారు.
కానీ ఎన్డిఎస్ఏ రిపోర్ట్ అప్పుడు కూడా వచ్చింది, డ్యామ్ సేఫ్టీ అధికారులు అప్పుడు కూడా ఇచ్చారు కదా.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు డిస్ప్లే చేసిన మీడియాకి report dated twenty fourth April twenty twenty five, నేను దాని గురించి మాట్లాడుతున్నా. అయితే ఆ రిపోర్ట్లో కాంగ్రెస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమంటారంటే, క్యాబినెట్లో డిస్కస్ చేసి ఏం చేయాలో అప్రోప్రియేట్ డెసిషన్ తీసుకుంటాం అన్నారు. ఇంకొక అంశం, దీనికి అగెనెస్ట్గా బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, ఇది ఎన్డిఎస్ఏ రిపోర్ట్ కాదు, ఎన్డీఏ రిపోర్ట్.
ఎన్డీఏ రిపోర్ట్ అంటారు.
ఇంకొక అంశం, కేటీఆర్ గారు స్వయంగా ఏమన్నారు, ఈ రిపోర్ట్ మీరు అన్నారు కదా డిసెంబరు ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే వచ్చింది, ఇప్పుడు బయటికి తీశారు అంటే ఈ సభని ఇబ్బంది పెట్టడానికి, సభని డైవర్ట్ చేయడానికి వీళ్ళు ఈ రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఇప్పుడు ఆ రిపోర్ట్ బయట పెట్టారు అంటున్నారు. ఏదేమైనా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేది ఆథరైజ్డ్ అథారిటీ, వాళ్ళు స్టడీ చేసి రిపోర్ట్ ఇచ్చారు. అందులో వాళ్ళు క్రిస్టల్ క్లియర్గా చెప్పారు, ఇందులో చాలా డిజైన్ లోపాలు ఉన్నాయి, కన్స్ట్రక్షన్ లోపాలు ఉన్నాయి, రకరకాల అంశాలు చెప్తా ఉన్నారు.
అంటే వాళ్ళు మొదటి నుంచి పనికిరాదని చెప్తున్నారు.
సో ఇది బీఆర్ఎస్కి ఒక ఛాలెంజ్ అంశం ఏంటంటే, ఇది బీఆర్ఎస్ పార్టీకి అది అధినేతలకి మెడకు చుట్టు కాకుండా వీళ్ళు చాకచక్యంతో కాంగ్రెస్ లోపాలని ఎత్తిగట్టడంలో డామినేట్ కనుక చేస్తే చేసినప్పుడు అప్పుడు బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ వచ్చే అవకాశం ఉంది.
కానీ వాళ్ళు డామినేట్ చేస్తే వీళ్ళు ఖచ్చితంగా అధికారం ఉపయోగించి ఖచ్చితంగా జైలు పాలు చేసే అవకాశం కదా. ఎందుకంటే కేటీఆర్ మీద కేసులు, హరీష్ రావు మీద కేసులు, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ల వ్యవహారాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
జైలు పాలంటే మీరు అంటున్నారు కదా, ఒకటిన్నర సంవత్సర కాలంలో ఈ మాట మనం డే వన్ నుంచి కాంగ్రెస్ నుంచి మనకు వినిపిస్తూ ఉంది. Phone tapping case, K T R arrest, K C R arrest అని గోల గోల చేశారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఏమైంది?
సో అది కూడా legal legal frame వర్క్లో prima facie establish అవ్వడానికి enquiries on part కదా.
Kaleshwaram how long how long it's already one and half year. Next అరే కాళేశ్వరంలో లక్ష కోట్ల కుంభకోణం అంటారు. లక్ష కోట్లు కాళేశ్వరం బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ అయితే అందులో లక్ష కోట్ల కుంభకోణం ఎట్లా జరుగుతుందండి? ఒకటి జరిగింది, మీరు ఏం స్టెప్స్ తీసుకున్నారు? మీరు కేసీఆర్ అరెస్ట్, కేటీఆర్ అరెస్ట్ అని ఊరికే మాటలు వదలటం కాదు. ఇంకో మంత్రి అంటాడు బాంబులు పేలబోలుతున్నాయి దీపావళి తర్వాత అంటాడు. దీపావళి అయిపోయింది, నెక్స్ట్ డే దీపావళి వస్తుంది, ఏం బాంబులు అంటే? ఇవన్నీ ప్రజల్ని డైవర్షన్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ లోపాలని సరి చేసుకోవడం మాటలు అంటున్నారా మీరు అన్నట్టు రియలిస్టిక్గా, లేదా బీజేపీ వాళ్ళు కామెంట్ చేసినట్టుగా? ఒకవేళ మీరు చేయగలిగితే, వాస్తవం ఉంటే, ఎవిడెన్సెస్ ఉంటే ఎందుకు మిగతా నెక్స్ట్ స్టెప్కి ప్రోగ్రెస్ అవ్వట్లేదు ఈ కేసులన్నీ అనే సందేహాలు ఉన్నాయి.
అన్ని కోర్టు మ్యాటర్స్ అన్ని ఎంక్వైరీ స్టేజ్లో ఉన్నాయి.
అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిన తర్వాత ఇంక ఎంక్వైరీ అని అనలే, ముందుకు ఒక్క స్టెప్ అన్నా ముందుకు వెళ్ళాలి కదా. నోటీసులు ఇచ్చారా?
పిలిచారా?
ఎంక్వైరీలు అవునాయిగా.
ఎంక్వైరీ కాదు, వీళ్ళని సంబంధిత ఎలిగేషన్స్ ఎవరి మీద అయితే ఉన్నాయో వాళ్ళని నోటీస్ ఇచ్చిన సందర్భం కూడా లేదు. అది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఉంది, one two three four arrest చేస్తూ ఉన్నారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, నోటీసులు ఇస్తూ ఉన్నారు, పిలుస్తూ ఉన్నారు. అది ప్రోగ్రెస్ అంటే. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు బ్లేమ్ ఇన్ని రకాలు చేశారు కదా, ఒకదాని మీదన్నా ముందుకు ఎందుకు సాగట్లేదు అనేది అర్థం కాని అంశం. అంటే దానివల్లనే
కానీ ఫోన్ ట్యాపింగ్లో కీలక ముద్దాయిగా ఉన్నటువంటి ప్రభాకర్, ఆయన అంతకుముందు పనిచేసిన ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు రావాలి, ఆయన వస్తే కానీ కింగ్ పిన్ ఎవరో అర్థం కాని పరిస్థితి. అది ఫోన్ ట్యాపింగ్ అంశం. ఇక ఈ కేటీఆర్ సంబంధించినటువంటి ఈ కార్ రేస్లో ఆ సీఈఓ వాళ్ళు సహకరించాలి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంశాలు ముడిపడినటువంటి వ్యవహారం కదా బాబు గారు.
అంటే మీరు మీరు లిక్కర్ సారీ ఈ ఫార్ములా కారు రేసులో నలభై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే ఇదేదో పెద్ద స్కామ్ జరిగింది అనేది ఒక ఎలిగేషను. ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ ఇక్కడ అవునండి, ఇక్కడ ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎంతవరకు వచ్చింది?
హవాలా జరిగింది అనేది అభియోగం.
నెక్స్ట్ క్వశ్చన్, ఇది పెద్ద స్కామ్ అయితే నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో ఈ ఫార్ములా రేస్ పెట్టడం వల్ల పన్నెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వస్తే అది స్కామ్ అయితే, రేపు కాంగ్రెస్ వాళ్ళు ప్రపోజ్ చేస్తున్న అందాల పోటీలు రెండు వందల యాభై కోట్లు, దానివల్ల తెలంగాణకు వచ్చే పెట్టుబడులు ఎంత, దాంట్లో ఎంతకన్నా స్కామ్ చూసి మీ స్కీమ్ పెట్టారా, దీనికి ఏ విధంగా కౌంటర్ ఇవ్వాలా? సో వీళ్ళు
అంటే దాన్ని అది ఆల్రెడీ brs party కావాలనే కౌంటర్ చేస్తోంది, అందాల పోటీలు కౌంటర్ చేస్తూనే ఉంది.
మరి ఏది ఎవరికి ఉండే ఎలిగేషన్స్ వాళ్ళకు ఉన్నాయి, వీళ్ళ మీద వాళ్ళ మీద. ఇక్కడ అల్టిమేట్గా
కానీ అంటే ఇవన్నీ ఈ జంక్చర్లో బీఆర్ఎస్కున్న స్కోప్ ఏంటి రాజకీయంగా ఎదుగుదల ఎదగడానికి? ఇప్పుడు కేటీఆర్ రీఎంట్రీ ఇస్తే రాజకీయ ఎదుగుదల అది క్యాడర్లో కానీ లీడర్షిప్లో కానీ నైరాశ్యంలో ఉన్నటువంటి కొంత నిస్ నిరుత్సాహంలో ఉన్నటువంటి క్యాడర్, ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేదు, చాలా వరకు స్థానిక సంస్థల ఎన్నికలు భవిష్యత్తులో ఉన్నాయి, అట్లాగే జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆన్ టైంలో వస్తే కొంత ఎదుర్కోవడానికి ఏమన్నా కొంత రెట్టింపు ఉత్సాహంతో పనిచేసే అవకాశాలు ఉంటాయనేది పాయింట్.
కేసీఆర్ గారు ఇప్పటివరకు వ్యూహాత్మక మౌనం వహించారు. గతంలో ఉద్యమం సందర్భంలో ఎలాగైతే ఉందో అలాగే number one. Number two, B R S లేదా టీఆర్ఎస్కి గ్రౌండ్ లెవెల్లో స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ బేస్ ఉంది. నంబర్ త్రీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన కొంత ఫెయిల్యూర్స్ని వీళ్ళు ఫోకస్ చేసుకొని జనంలోకి వెళ్ళే అవకాశం ఉంది. నంబర్ ఫైవ్, కేసీఆర్ గారు వాగ్దాటితోటి వ్యూహాత్మకంగా ప్రజలను ఆకట్టుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది. నంబర్ సిక్స్, ఇప్పటికే వినిపిస్తున్న అంశాలు ఆ పార్టీలోకి జంప్ చేసిన కొంతమంది మళ్ళీ వెనక్కి వస్తున్నారు, మాట్లాడుతున్నారు అన్న అంశం అదే వాస్తవమా కాదా పక్కన పెడదాం. దానం నాగేందర్ స్టేట్మెంటే మనం తీసుకుందాం. అంటే ఈ సూచనలు కొన్ని కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి మనం brs party మొత్తం అయిపోయింది నా ఎగ్జిట్ అటువంటి మాటలు కరెక్ట్ కాదు.
అంటే ఎన్నికి వెళ్ళిపోతున్నారు ఎన్నికి వెళ్ళిపోతున్నారు అని చెప్పి వచ్చే వాళ్ళకి ఏమైనా brs party వ్యూహాత్మకంగా బ్రేక్ వేసింది అనుకోవాలి పొలిటికల్గా.
కావాలనే టైం చూసి అప్రాప్రియేట్ టైంలో ఏ డెసిషన్ అయినా కూడా ఆయన తీసుకుంటారు. అందులో వ్యూహకర్త అని అందుకే అన్నాను, హీజ్ ఎ గుడ్ స్ట్రాటజిస్ట్. కాబట్టి ఇవన్నీ అంశాలు ఓవరాల్గా చూసినప్పుడు brs party అనేది ఇంకా మనకి మూడున్నర సంవత్సరాలు ఎలక్షన్ టైం ఉంది, నంబర్ వన్. నంబర్ టూ, కొద్ది నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత జిహెచ్ఎంసి, ఇవన్నీ ఉన్నాయి. వీటిల్లో ఇంతకుముందు మీరు అన్నారే ఎమ్మెల్సీలో పోటీ చేయలేదు, ఎంపీ ఎలక్షన్స్, ఇవి వేరు, ఇవి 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 డిఫరెంట్ నేపథ్యం.
సున్నా స్థానాలు కదా ఎంపీ ఎన్నికల్లో.
కానీ ఇప్పుడు రాబోయే local body elections, G H M C elections కానీ ఇంకా వేరే ఎలక్షన్స్ కానీ మళ్ళీ బీఆర్ఎస్ పుంజుకునే విధంగా ప్రయత్నాలు విశ్వ ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తా ఉంది అనేది మనకు అర్థమవుతా ఉంది,
సో మొత్తం మీద కొంత హోప్ఫుల్గా కనిపిస్తుంది పరిస్థితి.
కనిపిస్తూ ఉంది.
Thank you sir. So మొత్తం మీద కేసీఆర్ రీ-ఎంట్రీ తర్వాత పరిస్థితులు మారే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఉన్నటువంటి రాజకీయ వ్యాక్యూమ్ని బీఆర్ఎస్ ఎంత మేర క్యాష్ చేసుకుంటుందో చూద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.